Welcome to CN TV.
Umadevi, నేను కొయ్యూరు మండల వ్యవసాయ అధికారిని, ASR జిల్లా. ప్రస్తుతం మనకి ఇటీవల కురుస్తున్న వర్షాలు మనకి చాలా రైతులకు ఎంతగానో ఉపయోగంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. నారుమడి అంతా ఏపుగా ఆరోగ్యంగా పెరిగింది. ప్రస్తుతం ఉన్న దశ ఏంటంటే ఉడుపులు అవుతున్నాయి. రైతులు ఉడుపు చేసేటప్పుడు నారుమడి కొనలను తుంచుకోవాలి. దీనివల్ల మనకి ఆకుముడత పురుగు, అలాగే కాండం తొలుచు పురుగు తాలూకా గుడ్లను ఈ కొనల మీద ఆ పురుగు పెడుతుంది. కాబట్టి దీని ద్వారా మనం పురుగు ఉధృతిని, కొనలను తుంచడం ద్వారా పురుగు ఉధృతిని తగ్గించవచ్చు. అలాగే యూరియా 2 బస్తాల సూపర్ ఫాస్ఫేటు వేసినట్లయితే సరిపోతుంది ఎకరానికి. నాట్లు వేసిన 2 నుంచి 3 రోజుల తరువాత తూర్పు పడమర దిశగా కాలిబాటలు చేసుకోవడం వల్ల పంట ఆరోగ్యంగా ఎదుగుతుంది. అంతేకాకుండా మధ్య మధ్యలో మనకి చీడపీడలు ఏమేమి సోకాయో అన్నది కూడా తెలుసుకోవడానికి, పంటకు గాలి వెలుతురు బాగా సోకడానికి ఈ కాలిబాటలు అన్నది ఎంతో ఉపయోగంగా ఉంటాయి. అంతేకాకుండా మనం సరిపోతుందా? నంబర్లో ఎక్కడ సీసీ ఎక్స్పెరిమెంట్ చేయాలి అన్నది మనకి లిస్ట్ అన్నది వస్తుంది. దాని ప్రకారం మేము సీసీ ఎక్స్పెరిమెంట్స్ అన్నది కండక్ట్ చేసి ఎంత దిగుబడి వస్తుంది అన్నది అంచనా చేయడం జరుగుతుంది ఒక రైతు భరోసా కేంద్రము. అలాగే మండలానికి ఎంత వస్తుంది అన్నది దిగుబడి, యావరేజ్ దిగుబడి కట్టడం జరుగుతుంది. సో దీని ద్వారా ఈ పద్ధతిలో మనం పంట ఇన్సూరెన్స్ అన్నది, క్రాప్ ఇన్సూరెన్స్ అన్నది కట్టడం గణనీయం అనేది తెలుస్తుంది.
ఏంటి మేడం, రైతులకి ఇచ్చే మీరు ఇప్పుడు వరకు మాట్లాడే విషయాల మీద అయితే రైతులు దాన్ని మొదటి నుంచి కూడా చేస్తున్నారు ఆ పని. అయితే మీరు ఎకరానికి 25 బస్తాలు పండుతుంది అని చెప్పేసి మీరు ఆ విషయం మీద రైతులకి మొన్న అగ్రికల్చర్ మరి సత్యనారాయణ గారు మాట్లాడడం జరిగింది. ఎకరానికి 25 బస్తాలు దిగుబడి వస్తుంది, దాన్ని 1, 2 ఈ గ్రేడ్ని పెట్టి మేము రేట్ నిర్ణయిస్తామని చెప్పేసి ఆ రోజు వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు జరిగే దాంట్లో అయితే నష్టం ఎక్కువగా వస్తుంది మేడం గారు. ఇప్పుడు పండించే పంట రైతులు పండిస్తున్నారు, దాని మీద వేసిన 15 రోజుల నాటికి ఇలాంటివన్నీ వేసిన తెగులు వస్తుంది. దానికి అయిన తర్వాత ఇన్సూరెన్స్ అనేది ఒక ప్రకటన అయితే ఈ రోజుకి గవర్నమెంట్ అయితే ఏం ఇవ్వలేదు మేడం గారు రైతులకి.
ఒకసారి అది కట్ చేయండి, చెప్తాను.
వేసుకున్న ప్రతి రైతు పంటని అన్నది ఈ క్రాప్లో నమోదు చేసుకోవాలి. ఇప్పుడు మీరు అడిగిన పంట రాయితీ, అదే ఇన్సూరెన్స్ అన్నది అడగడం జరిగింది. ఇన్సూరెన్స్ అన్నది ప్రతి రైతు భరోసా కేంద్రం, రైతు సేవా కేంద్రంలో ఒక్కొక్క వాళ్ళకి పంట ప్రయోగాలు అన్నది జరగడం చేస్తారు. పంట సీసీ ఎక్స్పెరిమెంట్స్ అన్నవి కండక్ట్ చేస్తారు. ఈ సీసీ ఎక్స్పెరిమెంట్స్ అన్నవి మనం కండగా గ్రామ స్థాయిలో చేయడం వల్ల వాళ్ళ వచ్చిన ఉత్పత్తి బట్టి మనం పంట దిగుబడి అన్నది అంచనా చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, సీసీ ఎక్స్పెరిమెంట్లో వచ్చిన దిగుబడి ఒక 20 బస్తాలని వచ్చింది అనుకోండి, అది ఇంకా ఆ గ్రామానికి వచ్చిన యావరేజ్ దిగుబడి 20 బస్తాల కింద నమోదు చేయడం జరుగుతుంది. సో అంతేగాని ప్రతి రైతు మడిలోకి వెళ్ళి సీసీ ఎక్స్పెరిమెంట్ అన్నది చేయడం జరగదు. దీనికి.